హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నా. అయితే పుష్ప 2 పై ఒక సంచలనమైన కేసు హైకోర్టుకి వెళ్ళిందనమాట. అయితే పుష్ప 2 టికెట్ల వ్యవహారం హైకోర్టుకి చేరింది. టికెట్ రేట్లు భారీగా పెంచడానికి తెలంగాణ గవర్నమెంట్ అనుమతి ఇవ్వడంతో న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైందనమాట. దీనిపై రేపు హైకోర్టులో విచారణ కూడా జరిగింది. కాగా ప్రీమియర్ షోలకు టికెట్ల ధర 800 పెంచుకోవచ్చని చెప్పి తెలంగాణ సర్కారు కూడా దీనికి సిగ్నల్ ఇచ్చింది. అయితే డిసెంబర్ 5 నుంచి 8 వరకు 200, మరి ఆ తర్వాత కూడా పెంపునకు అనుమతించడం మనందరికీ తెలిసిందే. కాబట్టి టికెట్ ధర పెంపై మీరు ఏమనుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే పుష్ప 2 టికెట్ ధర దాదాపు ఒక్క షోకి మీన్స్ సింగిల్ స్క్రీన్ లో దాదాపు 1000 రూపాయలు ఉంది. మల్టీప్లెక్స్ ఎంతో మనకి తెలియదు అనమాట. ఖచ్చితంగా ఈ టికెట్ రేటు పెంచడం అనేది అభిమానులు తీవ్రమైన వ్యతిరేకత కూడా ఏర్పడింది అనమాట. సో రీసెంట్ గా మనం గతంలో చూసుకున్నట్టయితే పుష్ప 2 బాయ్కాట్ అని చెప్పి వైరల్ హ్యాష్ ట్యాగ్ కూడా బాగా తీవ్రమైన వ్యతిరేకతను తయారు చేసింది. అయితే అల్లు అర్జున్ అభిమానులు కూడా దీనిపై తెగ మండిపడుతున్నారు. మీరు కూడా పుష్ప 2 టికెట్స్ రేట్స్ పై పెంచడంపై ఎలా ఉందో కామెంట్ చేయండి.